News Andhra.
ఏజెన్సీలో గిరిజనుల అభివృద్ధికి అడ్డంకులు. స్థానిక సర్పంచ్కి ముందుగా తెలియని బహిరంగ వేలం. మామిడి తోట బహిరంగ వేలం పాటను అడ్డుకున్న ఆదివాసీ రైతులు. కుక్కునూరు మండలం పెదరావిగూడెం గ్రామ శివారు వెంకటాపురం గ్రామం ఆర్ఎస్ నెంబర్ నూట నలభై ఏడులో are and are కాలనీలో పద్దెనిమిది ఎకరాల భూమి యందు మామిడి తోట కలదు. మామిడి తోట నాలుగు వందల చెట్లు కలవు. తోట బహిరంగ వేలం పాట నిలుపుదల వేయుట గిరిజనులకు మేలు కలిగేనా? ఎస్ఏ కుక్కునూరు మండలం తహసీల్దార్ కార్యాలయం నుండి ఇరవై తొమ్మిది మూడు పత్రికా ప్రకటన ద్వారా పెదరాయిగూడెం గ్రామ శివారు వెంకటాపురం గ్రామ బురుగువాయి గ్రామ రైతులకు సంబంధించిన మామిడి తోట ఆర్ఎస్ నెంబర్ నూట నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాల భూమి యందు మామిడి తోట కలదు. తోటలో సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల చెట్లు ఉన్న తోట నేడు కుక్కునూరు మండలం పెదరాయిగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయం నందు వేలంపాట నిర్వహించే సమయంలో ఆదివాసీ నాయకులు మరియు ఆదివాసీ రైతులు వేలంపాట నిలిపి వేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు.